Janasena అధినేత పవన్ కళ్యాణ్ తాజాగా చేసినటువంటి వ్యాఖ్యలు ఆ పార్టీ నాయకులకే ముచ్చెమటలు పట్టిస్తూ ఉన్నాయి. ఎందుకు అంటే ఆయన చాలా స్పష్టంగా చెప్పేస్తూ ఉన్నారు, ఎవరైనా సరే తేడాగా బిహేవ్ చేస్తే, ముఖ్యంగా పారిశ్రామికవేత్తలను కానీ లేదా బిజినెస్ చేసుకునే వాళ్ళను కానీ ఇబ్బంది పెడితే ఈ దండుకునే ప్రాసెస్లో భాగంగా చర్యలు తీవ్రంగా ఉంటాయి. ఎట్టి పరిస్థితుల్లో వారిని స్వాగతించం, అవసరమైతే వాళ్ళని పార్టీ నుంచి తరిమేస్తామని. తాజాగా వారు ఏమన్నారనే విషయానికి సంబంధించిన వార్త చూద్దాం. అనకాపల్లి జిల్లాకు చెందినటువంటి జనసేన ఎమ్మెల్యేలు ఇద్దరి వైఖరి పట్ల జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆగ్రహం వ్యక్తం చేసినట్లుగా తెలుస్తోంది. గడిచిన సోమవారం మంగళగిరి జనసేన కేంద్ర కార్యాలయంలో ఆ పార్టీ ఎమ్మెల్యేలకు సన్మాన కార్యక్రమం జరిగింది. అది పూర్తయిన తర్వాత పవన్ కళ్యాణ్ ఇరవై మంది ఎమ్మెల్యేలను విడివిడిగా కలిసి నియోజకవర్గాల సమస్యల గురించి, తీసుకోవాల్సిన చర్యల గురించి చర్చించారు. అనకాపల్లి జిల్లా ఎలమంచిలికి ప్రాతినిధ్యం వహిస్తున్న జనసేన ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ తీరు పట్ల అధినేత పవన్ కళ్యాణ్ తీవ్ర అసంతృప్తిని, ఆగ్రహాన్ని వ్యక్తం చేసినట్లుగా తెలిసింది. మొదటిసారి శాసనసభ్యుడిగా ఎన్నికైన వ్యక్తి పేరిట నియోజకవర్గంలో పెద్ద ఎత్తున దందాలు జరుగుతూ ఉన్నాయని, పారిశ్రామికవేత్తలందరినీ వాటాల కోసం, మామూళ్ల కోసం బెదిరింపులకు దిగుతున్నారని, ఇది ఏమాత్రం సహించరానిదని స్పష్టం చేశారు. ఈ మేరకు ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు ఫిర్యాదులు వెళ్లాయట. దీంతో యలమంచిలి నియోజకవర్గ పరిధిలోని అచ్యుతాపురం కేంద్రంగా పనిచేస్తున్న పారిశ్రామికవేత్తలు పలువురు విజయ్ కుమార్ వైఖరి ఇలాగే కొనసాగితే తాము పారిశ్రామిక యూనిట్లను మూసివేయడం మినహా మరో మార్గం లేదని స్పష్టం చేశారు. రాంబిల్లిలో జరుగుతున్న భారత నావికాదళ ప్రాజెక్టు కాంట్రాక్టర్లను బెదిరించినట్లుగా కూడా ఫిర్యాదులు అందాయట. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని పవన్ కళ్యాణ్ ఈ స్థాయిలో తీవ్రంగా మందలించారు. యలమంచిలి అంత తీవ్రంగా కాకపోయినా పెందుర్తి నుంచి కూడా ఫిర్యాదులు వస్తున్నాయట. సో దీనికి కూడా పవన్ కళ్యాణ్ రియాక్ట్ అయ్యారు. పెందుర్తి నియోజకవర్గంలోని ఫార్మా పార్కులో వందలాది మంది పారిశ్రామికవేత్తలు ఉన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు పేరిట తమకు బెదిరింపులు వస్తున్నాయి అని చెప్పి ఇప్పటికే కొందరు ఇటు తెలుగుదేశం అధిష్టానానికి, అటు జనసేన అధిష్టానానికి ఫిర్యాదు చేశారు. వీటన్నింటిని దృష్టిలో ఉంచుకొని పవన్ కళ్యాణ్ ఎట్టి పరిస్థితుల్లో ఇటువంటి వైఖరిని సహించేది లేదు అని గట్టిగా చెప్పారు. ఈ ఫిర్యాదులను దృష్టిలో పెట్టుకుని శాసనసభ్యులందరితో కూడా ఆయన మాట్లాడినప్పుడు రౌడీయిజం చేస్తే సహించేది లేదు, అటువంటి ఎమ్మెల్యేలను వదులుకోవడానికి కూడా సిద్ధమని ఒక స్పష్టమైన హెచ్చరిక జారీ చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాంటి గూండా పార్టీని ఎదురించి వచ్చిన వాడిని బెదిరింపులు, దౌర్జన్యాలు వంటి పనులు చేస్తే వేటు తప్పదు అని వార్నింగ్ ఇచ్చారు. ప్రజాస్వామ్య విధానాలను అపహాస్యం చేసినా, రౌడీయిజం చేసినా, మీరు ఎంతటి వారైనా, పార్టీకి మీరెంత విధేయులైనా కూడా వదులుకోవడానికి సిద్ధమని తెలపడం గమనార్హం.